హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. సో లైఫ్ చేంజింగ్ హ్యాబిట్స్, మనలో హ్యాబిట్స్ ఎలా ఉన్నాయి, మనల్ని మనం మార్చుకోవటానికి ఏం చేయాలి, అది ఒక రోజులో 2 రోజుల్లో అవి మారుతాయా, మనం ఏదన్నా మనలో మార్చుకోవాలనుకుంటే ఎన్ని రోజులు ప్రాక్టీస్ చేయాలి, ఒక వారం రోజులు ప్రాక్టీస్ చేస్తే అది అలవాటుగా మారి మనలో మార్పు వస్తుందా, లేకపోతే 21 రోజుల, సో 41 రోజుల. సో ఏదైనా మనలో మనం మార్చుకోవటానికి మనం ఏం చేయాలి అనేది ఈ వీడియోలో నేను చెప్తున్నాను, ఎలా చేస్తున్నాను అనేది. ఇక్కడ మనము ప్రతి కష్టాలని మనని మనం తెచ్చుకున్నవే, మన కష్టాలు మనమే తెచ్చుకున్నాము. అవి ఎలా అనేది నేను ఈ వీడియోలో కూడా చెప్తాను. మనకు వచ్చే కష్టాలని ఎవరు తీర్చలేరు, ఎవరి కష్టం వారిది. దానికోసం మనం ఏం చేసుకుంటూ వెళ్ళాలి, ఎలా ప్రయాణం చేయాలనేది చూద్దాము. ఆ బ్రీతింగ్, ఊపిరిని కరెక్ట్గా ఉపయోగించాలి. మనలో ఉన్నటువంటి మనస్సుని, మన మైండ్ని బ్యాలెన్స్ చేయడానికి. సపోజ్ ఈ విధంగా ఈరోజు 10వ తారీఖు, సో జీవితాన్ని మార్చే హ్యాబిట్స్. నేను అనుకున్నానంటే చేస్తా, నేను మనసులో అనుకున్నది చేతుల ద్వారాగా మాటల్లో అనుకున్నది చేసి తీరుతాను అనుకోవటం. ఎవరి కష్టం ఎవరు తీర్చలేరు. ఏదైనా జీవితంలో మార్పు చేసుకోవాలంటే ఊపిరిని నీ ఆధీనంలోకి తెచ్చుకోవాలి, అదే సూపర్ పవర్. సో మనకు ప్రపంచంలో ఫ్రీగా దొరికినవి అన్నీ మంచివి, కష్టాలు కొని తెచ్చుకుంటాం అన్నీ మనకు మనంగా. నీళ్ళు ఫ్రీగా దొరికినాయి కానీ కూల్ డ్రింక్స్ తాగుతాం, సిగరెట్లు మందు కొని తెచ్చుకుంటాం కష్టాలు. మనకు ఫ్రీగా దొరికేది ఊపిరి. ఆ ఊపిరి ఫ్రీగా దొరికే దాన్ని బ్యాలెన్స్ చేసుకోవటానికి మనం ప్రాక్టీస్ చేసుకోవాలి. ఇలాంటివి వీక్ మైండ్ ఉంటే ఎలాంటి హ్యాబిట్స్ ఉంటాయి. తర్వాత రోజులో సక్సెస్ఫుల్గా ఎలా ప్లాన్ చేసుకోవాలి ఈ విధంగా అంటే 8 గంటలు నిద్రపో, 8 గంటలు జాబు, కాలేజీ, స్కూలు, 2 గంటలు నార్మల్ వర్క్, 2 గంటలు ఎంటర్టైన్మెంట్ చేసుకో, ఇంకా 4 గంటలు ఉంటాయి. మొత్తం 24 గంటలలో 1 గంట హెల్త్, ప్రాణాయామం, యోగా, మెడిటేషన్, 1 గంట ఇంకేమైనా కొత్తవి లాంగ్వేజ్, మ్యూజిక్, బుక్స్ చదవడం, ఇంకొక గంట హ్యాబిట్స్ అలవాటు చేసుకోవటం, కొత్తగా అలవాటు పెట్టుకోవటం, ఏమైనా ఫ్లూటు, గిటారు, పెయింటింగ్ అలాంటివి కొత్తది. తర్వాత 1 అవర్ సొసైటీ కోసం, మన ఫ్యామిలీ మెంబర్స్ కోసం టైం స్పెండ్ చేయటం. సో ఇలాంటివన్నీ మనం నోట్స్లో రాసుకోవాలి.
సో ఇక్కడ 8వ తారీఖు రాసింది, మన ఎదుగుదలను కూడా ఒక సంపదే. మన ఎదుగుదల, మన నాలెడ్జ్ కూడా ఒక సంపదే. మన ఎదుగుదలని ఎవరు దొంగిలిస్తున్నారు? మన సంతోషాన్ని ఎవరు దొంగిలిస్తున్నారు? మన పీస్ ఆఫ్ మైండ్ని ఎవరు దొంగిలిస్తున్నారు? మన పాజిటివిటీని ఎవరు దొంగిలిస్తున్నారు? మన సక్సెస్ని ఎవరు దొంగిలిస్తున్నారు? ఎక్కడి నుండి దొంగిలిస్తున్నారు? ఎలా దొంగిలిస్తున్నారు? సో మనం ఎవరితో ఫ్రెండ్షిప్ చేస్తే మన సంతోషాన్ని, మన సక్సెస్ని దొంగిలిస్తారు. ఇది ఒక అంటువ్యాధి లాంటిది. సో మనం ఏం చేయాలి? ఎవరైతే అలా మనల్ని ఎదగడానికి అడ్డుపడే మన చుట్టూ ఉన్న వ్యక్తులకి మనం డిస్టెన్స్ మెయింటైన్ చేయాలి. వీళ్ళకి నెగిటివిటీ అనేది, వాళ్ళకున్న నెగిటివిటీ అనేది మనకు అంటుకుంటుంది. మన గోల్స్ మనకు దూరం అయిపోతాం, మన సంతోషం నుండి మనం దూరం అయిపోతాం. సో ఇలాంటివి, సో వాటిని అన్నిటినీ మనం కంట్రోల్ చేసుకోవాలంటే మనము బ్రీతింగ్ అనేది చేసుకోవాలి. సో పాజిటివ్ నేచర్ ఉన్న వ్యక్తులతోటే ఉండాలి. ఎప్పుడు కంప్లైంట్స్ చేసే విధంగా, అంటువ్యాధి టైపుగా మనకు ఎప్పుడు చెడుగా ఉండేటోళ్ళు, వన్ సైడ్ ఫ్రెండ్స్, అవసరాలు వచ్చినప్పుడే మనకుతో మనం గుర్తొస్తాం, మిగతా టైంలో గుర్తురామనే టైపు మనం. జెలసీ పీపుల్, మన ఎదుగుదలంటే ఈర్ష్యపడేవాళ్ళు, ఇండైరెక్ట్గా అటాక్ చేసేవాళ్ళు, సెల్ఫ్ డౌట్ని పెంచేవాళ్ళు. సో వీళ్ళంతా మనకి మన ఎదుగుదలని వాళ్ళు ఇష్టపడని వ్యక్తులు. సో ఇలాంటివి అంటే మనం ఇట్లా ప్రతిదీ మనకు నచ్చినవి రాసుకోవాలి. సో అదేవిధంగా ఇక్కడ మనకి కొన్ని బ్రీతింగ్ ఎక్సర్సైజులు చేసుకోవాలి. ప్రాణాయామం, భస్త్రిక ప్రాణాయామం, తర్వాత బ్రీత్ ఆఫ్ జాయ్, ఇది రెండో టెక్నిక్, బ్రీత్ని ఎలా కంట్రోల్ చేసుకోవాలి. బాక్స్ బ్రీత్, సో ఇది ఎలా బాక్స్ టైప్లో మనం బ్రీతింగ్ ఎక్సర్సైజ్ ప్రాక్టీస్ చేయాలి. నాడి శోధన ప్రాణాయామం, సో ఇవన్నీ బ్రీతింగ్ ఎక్సర్సైజులు. సో అదేవిధంగా మనం మెడిటేషన్ కూడా చేయాలి. మెడిటేషన్ ఒక 15 మినిట్స్, ఇది ఒక 10 to 15 minutes. తర్వాత సూర్య నమస్కారం కూడా మనం సూర్య నమస్కారం కూడా చేయాలి. ఇది డే 3. సో ఇక్కడ సూర్య నమస్కారంలో ఫస్ట్ ఏంటంటే నమస్కారాసన, సో తర్వాత హస్త ఉత్తాసన, తర్వాత పాదహస్తాసన, అశ్వసంచలనాసన, తులాసన, అష్టాంగ నమస్కారాసన, భుజంగాసన, పర్వతాసన, అశ్వసంచలనాసన, పాదహస్తాసన, హస్త ఉత్తాసన, ప్రాణాయామాసన. సో ఈ విధంగా ఇది మనం ఏం చేస్తున్నామో ప్రతిరోజు ఒక 42 రోజులు మనం చేస్తే మనం కొంత హ్యాబిట్స్ అనేవి చేంజ్ అవుతాయి. సో మన ఫుడ్లో కూడా హ్యాబిట్స్ మార్చుకోవటం, మంచి క్వాలిటీ ఫుడ్ తీసుకోవటానికి ఏమేమి తీసుకోవాలి, ఏం పండ్లు తినాలి, తింటున్నామా టయానికి, తింటున్నామా టయానికి, పడుకుంటున్నామా, ఇవన్నీ కొత్త హ్యాబిట్స్ అనేవి. సో అవన్నీ చేసుకుంటే ఫస్ట్ మనకేం పెరుగుతుంది, శారీరక బలం పెంచుకోవటానికి. ఇది ఎమోషనల్గా అంటే మనము బ్రీతింగ్ ఎక్సర్సైజుని ఎమోషనల్ బ్యాలెన్స్ చేయడానికి, మెంటల్ బ్యాలెన్స్ని చేయడానికి బ్రీతింగ్ ఎక్సర్సైజ్ అనేది హెల్ప్ అవుతుంది. తర్వాత ఆధ్యాత్మిక శక్తిని పెంచుకోవటానికి మనకు మెడిటేషన్ అనేది హెల్ప్ అవుతుంది. ఓవరాల్గా మనకున్నటువంటి వీక్ మైండ్ని స్ట్రాంగ్ చేసుకోవటానికి సో ఇది ఒక టెక్నిక్గా మనం భావించవచ్చు. సో ఈ విధంగా ప్రతిదీ మనం ప్రాక్టీస్ చేస్తూ వెళ్ళాలి. జస్ట్ మన యూట్యూబ్లో కానీ ఇంకెక్కడ కానీ మనకు నచ్చిన వీడియోలు చూడటమే కాదు, దాన్ని మనము ఆచరణలో చేయటానికి పెన్ను పేపర్ తోటి నిదానంగా ఎర్లీ మార్నింగే లేసేసి 4:35కి లేసేసి మనకి ఇట్లా ఒక కొన్ని చేసుకుంటూ వెళ్తే మనలో కొంత మార్పు తీసుకొని రావడానికి ట్రై చేసుకోవచ్చు. సో అది నేను చెప్పాలనుకున్నది.